నమస్తే friends, welcome back to Amma chetti kammadhanam. ఈరోజైతే స్కిన్ ఆయిల్ చూపించబోతున్నా. స్కిన్ మంచి గ్లోగా రావడానికి, ముడతలు పడకుండా, నల్ల మచ్చలు రాకుండా మంచి కలర్లో ఉండే ఈ స్కిన్ ఆయిల్ చాలా ఉపయోగపడుతుంది. ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి, చాలా బాగా పనిచేస్తుంది. మీ స్కిన్ని ఫుల్ గ్లోగా చేసే carrot oil. ఈ carrot oil రాసుకోవడం వల్ల ముఖం మీద నల్ల మచ్చలు ఉన్నా, మురుకు ఉన్నా త్వరగా పోతుంది అన్నమాట. మన చేతులకి, కాళ్ళకి, అలాగే ముఖానికి ఫుల్గా రాసేసుకుని ఆ తర్వాత స్నానం చేసేస్తే చాలా బాగుంటుంది. అసలు స్కిన్ మీద ముడతలు అలాగే నల్ల మచ్చలు ఏమున్నా పోతున్నాయన్నమాట. నేను ఇంట్లోనే తయారు చేశాను ఈ ఆయిల్ అయితే. ఇప్పుడు carrot oil ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ carrot oil వీడియో తీస్తుంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చూసారా బర్డ్స్ ఎంత మంచి సౌండ్ చేస్తున్నాయో. Carrot oil చేయడం కోసం క్యారెట్ని తీసుకుని నీట్గా చెక్కేసుకోవాలన్నమాట. పై తొక్కనంతా తీసేసుకుని నీట్గా వాష్ చేసుకుని ఆ తర్వాత తురుముకోవాలి క్యారెట్ని అయితే. మంచి ఫ్రెష్ క్యారెట్ తీసుకోవాలి. ఈ క్యారెట్ని అంతా ఇలా తురిమేసుకుని పెట్టుకోవాలి. చూడండి మంచిగా వచ్చింది తురుమైతే. ఈ తురుముని ఇలా పెట్టుకున్నాం కదా తురుముకుని, ఇప్పుడైతే ఈ తురుముని ఇలా పిండితే జ్యూస్ వస్తుంది అన్నమాట. చూడండి ఎంత జ్యూస్ వస్తుందో. ఇలా జ్యూస్ని పిండేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లో ఒక స్టెయినర్ పెట్టుకుని ఈ క్యారెట్ తురుముని ఇలా పిండేసుకోవాలి.
ఈ క్యారెట్ జ్యూస్లో అస్సలు వాటర్ తగలకూడదు, చుక్క వాటర్ కూడా వేయకూడదు. ఇలానే క్యారెట్ జ్యూస్నంతా పిండేసుకోవాలి.
ఫ్రెష్ క్యారెట్ అయితే ఇలా ఎక్కువ జ్యూస్ వస్తుంది అనమాట. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి నిలవ ఉన్న క్యారెట్ అయితే మంచిగా జ్యూస్ రాదు. అప్పటికప్పుడు కొనుక్కున్న క్యారెట్ అయితే మంచి జ్యూస్ వస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చేస్తుందో క్యారెట్ జ్యూస్ అయితే. ఇలా పిండుతుంటే అలా వచ్చేస్తుంది. చూసారా క్యారెట్ జ్యూస్ అయితే పిండేసాను అనమాట. తురుమునంతా ఒక కప్పు క్యారెట్ జ్యూస్ అయింది. ఈ క్యారెట్ తురుమునైతే పడేయకుండా మనం క్యారెట్ హల్వా కూడా చేసుకోవచ్చు.
ఒక కప్పు క్యారెట్ జ్యూస్కి ఒక కప్పు కొబ్బరి నూనె వేసుకోవాలి. ఈ కొబ్బరి నూనె అయితే చాలా ఫ్రెష్ కొబ్బరి నూనె అన్నమాట. మేము ఇంట్లోనే ఆడించాము. ఇలా ఈ కొబ్బరి నూనె తయారు చేసే విధానం వీడియో అయితే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. ఇంట్లోనే ఫ్రెష్గా కొబ్బరికాయలను కొట్టుకుని ఆడించుకున్నామన్నమాట ఈ ఆయిల్ అయితే. ఇప్పుడైతే carrot oil తయారు చేసే విధానం చూసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. ఒక కప్పు క్యారెట్ జ్యూస్కి ఒక కప్పు కొబ్బరి నూనె వేసుకుని మరిగించుకోవాలి. మనం కర్రీస్ వండే బౌల్లో కాకుండా పాలు కాసుకుంటాం కదా, ఆ బౌల్లో కాసుకోవాలి ఈ ఆయిల్ అయితే. మంట సిమ్లో పెట్టుకుని కాసుకోవాలి. మనం నెయ్యి ఎలా కాసుకుంటామో అలా కాసుకోవాలి. ఇది కాగేటప్పటికి ఎక్కువ టైమే పడుతుంది, సిమ్లో కాసుకుంటాం కాబట్టి. చూడండి, ఆయిల్ అయితే మంచి కలర్ఫుల్గా వస్తుంది కదా. మంచిగా సిమ్లో పెట్టుకునే కాసుకోవాలి ఈ ఆయిల్ అయితే. చూడండి, మంచి కలర్ వచ్చింది carrot oil అయితే. ఇలా స్లో మంట మీదే కాచుకోవాలి. ఇలా కాస్తుంటే బాగా కాగి మంచి కలర్ వస్తుంది అన్నమాట carrot oil అయితే. చూడండి ఎలా మరుగుతుందో. చూడండి, ఆయిల్ అయితే మంచిగా కాగింది, మంచి కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ క్యారెట్ ఆయిల్ని బాగా చల్లారనివ్వాలి. carrot oil అయితే చల్లారింది. ఇప్పుడైతే ఒక స్టెయినర్ తీసుకుని ఇలా ఒక గాజు సీసాలో వేసుకోవాలి. ఈ carrot oil అయితే మనం పడుకునే ముందు కూడా రాసుకోవచ్చు. అలాగే స్నానం చేసే ముందు కూడా మన స్కిన్కి అంతా రాసేసుకుంటే మంచి గ్లోగా వస్తుంది అన్నమాట మన స్కిన్ అయితే. ఈ క్యారెట్ ఆయిల్లో అయితే విటమిన్ ఈ ట్యాబ్లెట్ వేసుకోవాలి. మొత్తం ఈ ఆయిల్లో అయితే 2 ట్యాబ్లెట్లు వేసుకోవాలి. నేను కొంచెం కలిపి చూపిస్తాను. ఇప్పుడైతే ఒక స్పూన్ carrot oil తీసుకోవాలి.
ఒక స్పూన్ carrot oil కి ఈ ట్యాబ్లెట్ 3 చుక్కలు వేసుకోవాలి. ఈ ఆయిల్ని ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒకసారి మిక్స్ చేసుకుని ఈ ఆయిల్ అంతా అప్పుడు మన స్కిన్కి రాసుకోవాలి. ఒక 5 మినిట్స్ 20 మినిట్స్ ఉంటే సరిపోతుంది. మన స్కిన్ మంచి గ్లో వస్తుంది అన్నమాట. అలాగే బ్లాక్ మచ్చలు ఏమున్నా మన స్కిన్ మీద పోతున్నాయి. నేనైతే మా బాబుగాడికి రాశాను. మా బాబుగాడికి ఫేస్ మీద కొంచెం బ్లాక్ మచ్చలు ఉంటాయి, అవన్నీ కొంచెం లైట్ లైట్గా పోతున్నాయి అన్నమాట. ఇంకా ఎన్ని రాసినా మా బాబుగాడికి పోలేదనమాట బ్లాక్ మచ్చలు. ఈ carrot oil రాస్తుంటే మంచి గ్లోగా వస్తుంది ఫేస్ అయితే. ఆ బ్లాక్ మచ్చలన్నీ పోతున్నాయి. ఈ carrot oil ని మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడూ ట్రై చేయకపోతే. మన స్కిన్కి ఏవేవో వాడుతూ ఉంటామో అలా కాకుండా ఇలా న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేసుకుని రాసుకుంటే మంచిగా ఉంటుందన్నమాట మన స్కిన్ అయితే. ఇంట్లోనే న్యాచురల్గా తయారు చేసుకున్న carrot oil మీరు కూడా ట్రై చేసి చూడండి.